ఇందల్వాయి మండల కేంద్రంలోని ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ లో కనీస సౌకర్యాలు కరువయ్యాయి. ఇందల్వాయి మండల కేంద్రంలోని పెట్రోల్ బంక్ లోని అసౌకర్యాలతో ప్రజలను ఇబ్బంది పరుస్తున్న పెట్రోల్ బంక్ యాజమాన్యం కనీస సౌకర్యాలు లేని పెట్రోల్ బంక్ లో మంచినీరు తాగుదామన్నా పురుగులతో నిండిన మంచినీరు ఉందని ప్రజలు వాపోతున్నారు. ఎయిర్ ఫ్రీ అని పెట్టి ప్రజలను మోసం చేస్తున్న బంక్ యాజమాన్యం అన్ని సదుపాయాలు ఉన్నాయని చెప్పి అసౌకర్యాలతో ప్రజలను మోసం చేసిన పెట్రోల్ బంక్ యాజమాన్యంపై తక్షణమే లీగల్ మెట్రాలజీ అధికారులు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏంది? నువ్వు ఇక్కడ పనిచేస్తున్నా, ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే ఎట్లా?
ఏ అదే
ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏది? ఇటు మాట్లాడు తమ్ముడు.
అన్న, నీకంతా తెలుసు మళ్ళా నాకు
ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏది? ఆ ఎయిర్ పంప్ పనిచేస్తుందా? గిటు చూడు తమ్ముడు.
ఏ అదే అన్న, అయినా కానీ
అద్దా తమ్ముడు, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎటు ఉంటుంది?
అరే నువ్వు నన్ను తీస్తున్నావు.
అరే ఎందుకు భయపడతారు మీరు? ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏది? ఆఫీసులో ఉందా?
నాకు తెలియదు, నువ్వు నన్ను తీయకు. ఇక్కడ గడ్డ.
ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏది? డాక్టర్ కిట్ ఉంటుంది కదా, ఏమన్నా దెబ్బలు తగిలితే అది ఇది ఇక్కడికి వస్తారు. ఏది లేదా? సరే.